Pranati television వీక్షకులందరికీ నమస్కారములు. సర్వార్థ సిద్ధి యోగము, ఈ యోగం చాలా విశేషవంతమైనది. చాలామందికి ఈ యోగాన్ని గురించిన వివరాలు తెలియకపోవచ్చు. మన కోరికలంటూ ఎన్నెన్నో ఉంటాయి. ఒకవేళ కోరికలు చిట్టా విప్పితే అది కొండవీటి చాంతాడంత ఉంటుంది. మరి ఇలాంటి కోరికలు నెరవేరాలి అంటే ఆ కోరికల కోసంగా మన ప్రయత్నాలంటూ ప్రారంభం చేయాలి. మనం ప్రయత్నాలు ప్రారంభం చేయాలంటే సహజ ధోరణిలో మనం ఏమనుకుంటాము? ఓ ఈరోజు దశమి తిథి బాగుంది, పంచమి బాగుంది, లేక విధేయ బాగుంది, పూర్ణిమ బాగుంది, ఏదో కొన్ని నక్షత్రాలు బాగున్నాయి, అది బాగున్నాయి, ఇది బాగున్నాయి అనుకుంటుంటాం. కానీ జ్యోతిష్శాస్త్రరీత్యా కొన్ని ప్రత్యేకమైనటువంటి నక్షత్రాలలో ఆయా వారాలు వస్తే ఆయా రోజుల్లో సర్వార్థ సిద్ధి యోగాలు ఏర్పడతాయి అని శాస్త్రం తెలియజేసింది. ఆ విధంగా ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఏడు రోజుల్లో కూడా ఇలాంటి యోగాలు వస్తాయి. కానీ ఒక్కొక్క రోజున ఒక్కొక్క నక్షత్రాలు వచ్చినప్పుడు మాత్రమే ఆ యోగం అనేది ఉంటుంది. కనుక ఈ యోగ సమయంలో అంటే ఈరోజు ఆదివారం అనుకుందాం, కొన్ని ప్రత్యేక నక్షత్రాలు వస్తే ఆ రోజున సర్వార్థ సిద్ధి యోగం వచ్చింది అనుకుందాం. ఇక ఆ సర్వార్థ సిద్ధి యోగం వచ్చినటువంటి రోజున వర్జ్యాలు, దుర్ముహూర్తాలు తీసేసి మిగిలినటువంటి సమయంలో మనకున్నటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో ఆ కోరికలు తగినటువంటి ప్రయత్నాలు ప్రారంభం చేస్తే తప్పకుండా ఫలిస్తాయి అనేది జ్యోతిష్ శాస్త్రం తెలియజేసేటువంటి అంశం. కానీ మరికొంచెం లోతులకు వెళ్ళి ఈ వర్జ్యాలు, దుర్ముహూర్తాలు మాత్రమే కాకుండా ఇంకొంచెం అష్టమ స్థానంలో చంద్రాలు, షష్టాష్టకాలు ఇలాంటివి కొన్ని ఉంటాయి. అలాంటివి కూడా తొలగించి ఒక మంచి సమయాన్ని గనక స్వీకరించి ఆ సమయంలో మన ప్రయత్నాలను ప్రారంభం చేస్తే తప్పకుండా మన కోరికలు ఫలించే రీతిగా ఉంటాయి అనేటువంటిది పండితులు చెప్పేటువంటి ముఖ్య అంశం. కనుక ఈ పరంపరలో ఈ సర్వార్థ సిద్ధి యోగాన్ని గురించినటువంటి ప్రతి నెలలో కూడా ఏ ఏ రోజుల్లో యోగాలు వస్తున్నాయి, అలాంటి యోగాల సమయాలు ఏమిటి, ఇలాంటి అంశాలన్నీ మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ మరొక విషయాన్ని కూడా గమనించాలి. సర్వార్థ సిద్ధి యోగం ఈరోజు భారతదేశంలో ఉందనుకుందాం, అమెరికాలో ఉండకపోవచ్చు, లేదా లండన్లో ఉండొచ్చు, సిడ్నీలో ఉండకపోవచ్చు. కనుక మా ప్రియమైనటువంటి ప్రేక్షకులందరికీ తెలియజేసేది ఏమిటంటే అసలు సర్వార్థ సిద్ధి యోగం ఆదివారం ఏ నక్షత్రాలు అట్లా వార పరంపర తెలియజేస్తూ, ఆదివారాదిగా తెలియజేస్తూ ఇటు భారతదేశానికి అటు ఇతర దేశాలకు కూడా ప్రతి నెలా కూడా సమయాలు ఇవ్వటానికి సిద్ధం కాబోతున్నాం. ఇక వారాదిగా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ పరంపరలో గురువారం నాడు సర్వార్థ సిద్ధి యోగం ఏ ఏ నక్షత్రాల్లో వస్తుందో మనం తెలుసుకుందాం. మొత్తం ఐదే ఐదు నక్షత్రాల్లో గురువారం నాడు సర్వార్థ సిద్ధి యోగం ఉంది. అవి ఏ నక్షత్రాలు అంటే గురువారం అశ్వని కానీ, గురువారం పునర్వసు కానీ, గురువారం పుష్యమి కానీ, గురువారం అనురాధ కానీ, గురువారం రేవతి నక్షత్రం కానీ కనుక వస్తే ఆయా రోజులలో సర్వార్థ సిద్ధి యోగం ఉంటుంది.
మరి గురువారం అనేది ఎప్పటి నుంచి తీసుకోవాలి? గురువారం అంటే ఈరోజు సూర్యోదయం దగ్గర నుంచి రేపు ఉదయం సూర్యోదయం వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా గురువారమే. ఈ మొత్తం సమయంలో అశ్విని, పునర్వసు, పుష్యమి, అనురాధ, రేవతి అనేటువంటి ఈ ఐదు నక్షత్రాలు ఏ ఒక్క నక్షత్రం కనుక ఉంటే ఆ ఉన్నటువంటి సమయాల్లో వర్జ సమయాలు, దుర్ముహూర్త సమయాలు అవి తీసేస్తాం. అష్టమ చంద్ర దోష సమయాలు ఉంటే అవి కూడా తీసేస్తాం. అష్టమ లగ్నం, చంద్రలగ్నం అది కూడా తీసేస్తాం. ఇక మిగిలినటువంటి సమయాలలో ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమం కోసంగా మన కోరిక నెరవేరటానికి తగినటువంటి విధంగా మన ప్రయత్నాన్ని ఆ సమయంలో కనుక ప్రారంభం చేస్తే తప్పకుండా సర్వార్థ సిద్ధి యోగం వలన ఫలితాలు తప్పకుండా వస్తాయి, ఫలిస్తాయి అని జ్యోతిషాస్త్రం తెలియజేస్తుంది. ఈ పరంపరలో ప్రియమైన ప్రేక్షకులందరికీ ఇటు భారతదేశంలోనూ అటు విదేశాల్లోనూ ప్రతి నెలలో కూడా ఈ సర్వార్థ సిద్ధి యోగ సమయాలు ఎప్పుడెప్పుడు వస్తాయనేది అత్యంత తేటతెల్లంగా మీ అందరికీ ముందుగానే ప్రతి నెల కూడా తెలియజేయడానికి సిద్ధం చేస్తున్నాను. ఆ సమయాలను పరిశీలించి ఆ సమయాల్లో మీ కోరికలు తీర్చుకోవటానికి, మీ కోరికను సిద్ధింపజేసుకోవడానికి, ఇక మీ ప్రయత్నాలను ప్రారంభించడానికి సిద్ధం కావడానికి ప్రయత్నం చేయండి. నమస్కారం.